ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగులో రేపు జరగబోతున్నటువంటి ఎన్నికలు నిజంగా కూడా ఒక కురుక్షేత్ర సంగ్రామాన్ని తలపించేటటువంటి ఎన్నికలు. ఎందుకంటే ఐదు సంవత్సరాల పరిపాలనలో నా ద్వారా మంచి జరిగితే ఓటు వేయమని అడుగుతున్నటువంటి వ్యక్తి ఓ పక్క, పేదలకి మంచి చేసినటువంటి వ్యక్తి ఓ పక్క, ఆ పేదలకి ఎప్పుడూ మంచి జరగకూడదని చెప్పి ఆ పేదలకి మంచి జరిగితే ఓర్చుకోలేనటువంటి పెత్తందారులు ఇంకో పక్క, అన్ని జెండాలు కలిపి జతకట్టి జరుగుతున్నటువంటి ఎన్నికలు ఒక పక్క. మీరు ఎన్ని జెండాలైనా కలుపుకొని రండి, జనం గుండెల్లో గుడి కట్టి మళ్లీ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మేము గెలవబోతున్నామని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో పక్క, మంచి జరిగితే ఓటు వేయండి అని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎజెండా ఓ పక్క, మోసాలు, వెన్నుపోట్లు, కుట్రలు, కుతంత్రాల ఎజెండాగా ఒక పది రాజకీయ పార్టీలు, ఒక నాలుగు మీడియా సంస్థలు, ఒక నాలుగు పత్రికలు కలిపి వస్తున్నటువంటి వ్యక్తులు ఇంకో పక్క. నేను నా ప్రభుత్వం మీ కుటుంబానికి మంచి జరిగింది నా ప్రభుత్వంలో అంటేనే నన్ను ఆశీర్వదించమంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఓ పక్క. అసలు ఒక జెండా లేదు, ఒక ఎజెండా లేదు, ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ఇంటర్నెట్ లోంచి తొలగించి మేనిఫెస్టో అంటే అదొక చెత్త కాగితం, ఏందా మీరు మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేస్తారా, మేము అసలు ఇంప్లిమెంట్ చెయ్యం, మీరు ఏదైనా మీరు మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేస్తే మేము ఎందుకు చేస్తాం, మేము దొంగ పూలతో హామీలు ఇస్తామని చెప్పి వచ్చేటటువంటి ఇంకో పక్షం ఇంకో వైపు. సో నిజంగా ఈ ఎన్నికలు విలువలు, విశ్వసనీయత కలిగినటువంటి నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి అసలు విలువలంటే ఏంటి, అసలు విశ్వసనీయత అంటే ఏంటి, అట్లాంటి పదాలు కూడా ఉంటాయా? మా డిక్షనరీలో అలాంటి పదాలు ఉండవు. కేవలం వెన్నుపోట్లు, మోసాలు, ఏదైతే అన్యాయాలు, ఏదైతే అన్యాయంగా అక్రమంగా అధికారంలోకి రావాలని ఆలోచన చేసేటటువంటి నీచమైనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి chandrababu naidu అండ్ కో ఇంకో పక్క. సో ఒక ప్రభుత్వం మీకు మంచి చేసింది, ఆ మంచి మీకు నిజంగా అందితేనే నాకు ఓటు వేయండి, నిజంగా మంచి జరగకపోతే నాకు ఓటు వేయొద్దని చెప్పి స్పష్టంగా చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి ఇంకో పక్క. అసలు ఈ మంచి ఎందుకు చేయాలి పేదలకి? ఏం పేదలకు ఇంగ్లీష్ మీడియం ఇస్తారా మీరు? ఏం పేదలకు ఇళ్ల పట్టాలు ఇస్తారా? ఏం పేదోడు మా ఇంట్లో పనికి రావాలి కానీ పడికి పోతాడా? అట్లాంటి మనస్తత్వం కలిగినటువంటి రాజకీయ పార్టీలు ఉన్నటువంటి ఇంకో పక్క. పేదవాడికి ఇంగ్లీష్ మీడియం విద్య అందించాలి, ప్రతి ఒక్క పేదవాడికి పక్కా ఇల్లు నిర్మించేవాలనేటటువంటి అజెండాతో ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు జెండా ఒకవైపు, ఆ పేదలకి మద్యాన్ని ఇంటింటికి అందించాలి, తాగి వాళ్ళ ఆరోగ్యాన్ని చెడగొట్టుకోవాలనేటటువంటి ఎజెండాతో సాక్షాత్తు ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుతున్నటువంటి మాటలు మీరు చూస్తున్నారంటే వాళ్ళ ఎజెండా ఏంటంటే పేదలని తాగుబోతులుగా తయారు చేయాలి, వాళ్ళని తాగిన తాగిచ్చి ఆ మత్తులో ఏదో ఒక విధంగా ఓట్లు దండుకోవాలనేటటువంటి ఎజెండా వాళ్ళకి, అంటే వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేయాలనేటటువంటి ఎజెండా వాళ్ళ వైపు ఉంది. ఆ పేదవాడికి నాణ్యమైన వైద్యం అందించాలి, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ని తీసుకొని వచ్చి ఈ జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు ఉచితంగా మెడిసిన్స్ అందిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క పేదవాడి ఆరోగ్యాన్ని కాపాడాలని ఒక పక్క ఉంటే, ఆ పేదవాడు నువ్వు తాగు, ఇంకా తాగు, సాయంత్రం అయితే క్వార్టర్ తాగు, హాఫ్ తాగు, నేను అధికారంలోకి వస్తే హాఫ్ ఇస్తా, క్వార్టర్ ఇస్తా, ఫుల్ ఇస్తా అని చెప్పి మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు అవతల పక్క. అంటే యువతల జెండా ఎలా ఉంది, యువతల ఎజెండా ఎలా ఉంది, అవతల వాళ్ళ జెండా ఎజెండా ఎలా ఉందో ఒకసారి గమనించమని చెప్తా ఉన్నాం. గమనించి బేరీజు వేసుకొని రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది దాకా chandrababu naidu పరిపాలన బాగుందా, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందా, ఒకసారి మీ గుండెల మీద చేసుకొని ఎవరి పరిపాలన బాగుంటే వాళ్ళకు ఓటు వేయండి అంటున్నాం. నిజంగా chandrababu naidu గారి పరిపాలన బాగుంటే chandrababu naidu గారికి వేయండి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుంటే జగన్మోహన్ రెడ్డి గారికి వేయండి అని అడుగుతున్నటువంటి వ్యక్తులు యువతల పక్క పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చేసి నేను ఒక పథకాన్ని తెచ్చానని చెప్పలేక, ఇదిగోండి నేను మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ సిక్స్ ఫార్ములా ఇస్తా, ఇంకో పార్టీతో కలిసి ఇంకో సిక్స్ ఫార్ములా ఇస్తా, మళ్ళీ బీజేపీ కూడా కలిసి వస్తే ఇంకో సిక్స్ ఓ పద్దెనిమిది ఫార్ములాలతో వస్తా అని చెప్పి దొంగ హామీలతో అధికారంలోకి రావాలని ప్రయత్నించేటటువంటి వ్యక్తులు అవతల పక్క ఉన్నారు. ఇచ్చిన మేనిఫెస్టోని ఇంటింటికి తీసుకుని వెళ్ళి ఇదిగో నీ మేనిఫెస్టో అమలైతే ఓటు వేయమని వాళ్ళు యువతల పక్క ఉన్నారు. సో ప్రజానీకాన్ని కూడా దయచేసి గమనించి మీ అమూల్యమైనటువంటి ఓటును మంచి చేసినటువంటి వ్యక్తులకు వేయమని చెప్పి కోరుతా ఉన్నా.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.